ఉమ్,
దాని ప్రకారం కూడా చక్కగా వెళ్ళి సాంప్రదాయాలన్నీ కూడా పాటించారు.
ఉమ్,
చక్కగా శారీ కట్టుకొని వెళ్ళారు, బొట్టు పెట్టి కూడా అలంకరణ చేసుకుని వెళ్ళారు.
ఉమ్, ఉమ్,
ఈ యొక్క ఇతర మతస్థుల యొక్క ఇవ్వాల్సిన డిక్లరేషన్ లో సంతకం పెట్టి ఆ చక్కగా లోపల తల్లిలో సమర్పించారు.
ఉమ్, ఉమ్.
మొన్న కూడా ఈ యొక్క స్వామివారి దర్శనం కూడా చేసుకున్నారు. ఒకరోజు విరాళం అన్నదానానికి విరాళం కూడా సమర్పించారు.
అంటే సార్ ఇప్పుడు ఈ గరికపాటి గారి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అది అంటే ఆయన పురాణాలు అన్ని చదివి అక్కడ మనకి అప్పుడప్పుడు గుళ్ళో కూడా చెబుతూ ఉంటారు. సో అలాంటి వ్యక్తి ఆ మాట అన్నాడంటే దాని వెనక ఏదో లేకుండా ఉండి ఉంటది అంటారా?
ఖచ్చితంగా కాదండి.
ఉమ్,
ఆయన మాటలు అయితే కొన్ని విషయాల్లో చాలా మంది వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు గరికపాటి గారికి.
ఉమ్,
ఆయనకి మిత్రులు ఎంతమంది ఉన్నారు, శత్రువులు కూడా ఎంతమంది ఉన్నారు.
ఉమ్,
ఉదాహరణకి ఆయన జ్యోతిష శాస్త్రం నమ్మడు.
ఉమ్,
జ్యోతిష శాస్త్రం నమ్మకపోవడానికి గరికపాటి ఎవరండి?
ఉమ్, ఉమ్,
మన వయసుకి కొన్ని దశాబ్దాలు మాత్రమే.
ఉమ్,
జ్యోతిష శాస్త్రం అనేది కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉంది.
ఉమ్,
అప్పటి నుంచి కూడా ఎంతోమంది రాజులు కానీ మహారాజులు కానీ ఎంతో మంది కూడా జ్యోతిష శాస్త్రాన్ని ఫాలో అవుతున్నారు.
ఉమ్, ఉమ్,
అందులో నిజంగా మార్చకుండా లేకపోతే ఇన్ని తరాల నుంచి వేల సంవత్సరాల నుంచి అది ఎందుకు నడుస్తుంది?
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా జ్యోతిష శాస్త్రంలో ఖచ్చితమైనటువంటి కూడా గ్యారంటీ ఉంది.
ఉమ్, ఉమ్. సో ఈ
ఎవరైనా చూసి ఉంటుందేమో కానీ శాస్త్రం అనేది ఎప్పుడు కరెక్టే.
ఉమ్,
ఈ విషయంలో గరికపాటి గారితో ఎంతో మంది బ్రాహ్మణులు అయితేనేమి, ఇంకా శాస్త్రవేత్తలు, జ్యోతిష శాస్త్రవేత్తలు కూడా విభేదిస్తున్నారు.
ఉమ్. సో ఇప్పుడు ప్రతి హిందువు ఏదో ఒక టైంలో గుడికి వెళ్ళి ఆడవాళ్ళు గుండు కొట్టించుకోవడం అనేది జరుగుతుంది.
అందుకని
సో భర్త చనిపోతేనే గుండు కొట్టించుకోవాలన్న ఆ మాట ఏదైతే ఉందో చాలా హిందువుల ఆడవాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. ఈ టైంలో క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఏమైనా ఉందంటారా?
అవును, ఖచ్చితంగా గరికపాటి గారు క్షమాపణ చెప్పాలి.
ఉమ్,
ఎందుకంటే ఈ రోజు భర్త మరణించిన వాళ్ళు ఎవరు గుండు చేస్తున్నారంటే అసలు ఎవరు గుండు చేయట్లేదు.
ఉమ్,
ఇప్పుడు
ఉమ్, అవును.
భర్త మరణించినా శుభ్రంగా కూడా పూలు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
భర్త మరణించిన మెడలో మంగళసూత్రాలు నల్లపూలు వేసుకుని తిరిగే వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
శుభ్రంగా కూడా రంగురంగు చీరలు కట్టుకుంటున్నారు. ఈ రోజుల్లో ఎవరు కూడా కట్టుకోవట్లేదండి, అది పొరపాటు విషయం.
ఉమ్, ఉమ్,
ఈ రోజుల్లో పూర్వకాలం నడిచింది, స్వాతంత్రం నాకు ముందు నడిచింది. కానీ ఈ రోజుల్లో ఏ ఆడపిల్ల కూడా మహిళ కూడా భర్త చనిపోతే పూర్వకాలంలో లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సతీసహగమనం అయితే అసలు లేవు.
ఓకే. సో టీటీడీ కూడా ఏమైనా ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉందంటారా? ఇవన్నీ ఫేక్, సనాతన ధర్మం ఇదే, హిందూ మతం అని చెప్పేసి టీటీడీ.
ఇది వ్యక్తిగత విషయం అండి.
ఉమ్,
ఎందుకంటే కొన్ని విషయాలు కొన్ని వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు ఉంటాయి.
ఉమ్,
ఆయన ఆయన పెళ్ళాన్ని చెప్పుకోమనండి.
ఉమ్,
ఆయన చచ్చిపోయిన వెంట్రుకలు వద్ద ఆయన పెళ్ళాన్ని చెప్పుకోమనండి.
ఉమ్,
ఇంకా ఆయన వదిన గారితో కూడా ఆయనకి సంసారం చేశాడని చెప్తున్నాడు.
ఉమ్,
ఇటువంటి వ్యక్తి మాకు సలహాలు ఇస్తాడండి.
ఉమ్,
మేము వెంకటేశ్వర భక్తులు కూడా కొన్ని విషయాల్లో గరికపాటి గారిని గౌరవించిన ఈ విషయంలో తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఉమ్,
వెంకటేశ్వర స్వామికి వ్యతిరేకంగా కూడా మీరు మాట్లాడద్దు.
ఉమ్,
మహిళలు చెప్పడానికి నువ్వెవడివి?
ఉమ్,
నీకేం హక్కు ఉంది? నీకేం అధికారం ఉంది?
ఉమ్,
వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు భక్తితో ప్రేమతో స్వామివారికి కూడా సమర్పించుకుంటున్నారు. మొన్న ఒక చూశాను, ఒక మహిళ తన ఏడు నగలు మొత్తం తెచ్చి ఒక స్వామీజీకి ఇచ్చేసింది. కొన్ని కోట్ల రూపాయలు విలువ ఉంటాయి. ఒకళ్ళు మొత్తం ఇస్తారు వీళ్ళు తమకు స్వచ్ఛందంగా వారికి ఉండేటువంటి భక్తిని ప్రదర్శిస్తున్నారు ఇట్లా. కాబట్టి అది వద్దని చెప్పే అధికారం కూడా ఎవరికి లేదు. ఎవరైనా కొందరు రాజకీయ కుతంత్రాలతో ఆమెను విమర్శించినా సరే తీవ్రంగా ఖండిస్తున్నాం. లెజ్నోవా గారిని కూడా హిందూ సంఘం అందరూ కూడా ఆమె ఎంతో కూడా అభినందిస్తున్నాము. ఆమె కనుక మా హిందూ మతంలోకి అభిషేకంగా వస్తే మోస్ట్ welcome చెప్తాం, స్వాగతం సుస్వాగతం చెప్తున్నాం లెజ్నోవా గారికి. లెజ్నోవా గారు మా హిందూ మతంలో రావాలి, హిందూ మహిళగా ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం. అంతే కూడా ఆమె రాజకీయాల్లో కూడా రావాలి అని చెప్పేసి కూడా లెజ్నోవా గారికి మేము ఆహ్వానం కూడా పలుకుతున్నాం.
Okay sir, thank you.